అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పదమూడు రోజులు బడికి సెలవు, ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కూళ్లకు వరుసగా పదమూడు రోజులు సెలవులు రానున్నాయి. అక్టోబర్ రెండవ తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. దీంతో అక్టోబర్ పదిహేనవ తేదీ పాఠశాలలు తిరిగి ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతితో సెలవులు ప్రారంభం కానున్నాయి. ఆ తరువాత నుంచి బతుకమ్మ, దసరా సెలవులు ఉంటాయని విద్యాశాఖ అధికారులు వివరించారు. అలాగే కొన్ని ప్రైవేట్ పాఠశాలలు అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి సెలవులు ఇస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. మళ్ళీ అక్టోబర్ పదిహేనవ తేదీన పునఃప్రారంభం ఉంటుందని విద్యార్థులు తల్లిదండ్రులకు సమాచారం పంపారు. అలాగే వరుసగా పదమూడు రోజులు సెలవులు రావడంతో విద్యార్థులు ఎగిరి గంతేస్తున్నారు, ఊర్లకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఇటీవల తెలంగాణలో భారీ వర్షాల కారణంగా స్కూల్కు సెలవులు ప్రకటించారు. ఆ తర్వాత పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీల్లో సెలవులు వచ్చాయి. పదిహేడవ తేదీన కొన్ని ప్రాంతాల్లో వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా సెలవులు ఇచ్చారు. ఇటు సెప్టెంబర్ ఇరవై రెండు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లోనూ స్కూలు సెలవులు రానుంది. దీంతో సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో స్కూళ్ళు ఎక్కువగా హాలిడేస్ వచ్చాయి. మరోవైపు సెప్టెంబర్ ఇరవై తేదీ నుంచి తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయనే అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అతి భారీ వర్షాలు కురిస్తే ప్రాంతాల్లో మళ్లీ స్కూలుకు సెలవులు ప్రకటించే అవకాశాలు లేకపోలేదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.